నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ కొబ్బరి బొండంలోని కొబ్బరితోటి పుడ్డింగ్ ప్రిపేర్ చేసుకుందాము. ఇది చాలా సాఫ్ట్గా అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ఈ పుడ్డింగ్. చక్కగా జున్ను ముక్కలాగా అలాగే కేక్ లాగా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి బొండంలో పల్చటి కొబ్బరి ఉంటుంది కదండి, మరీ పల్చగా లేకుండా కొంచెం తిక్కుగా ఉన్న కొబ్బరిని ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఒకవేళ దానిపైన బ్రౌన్ పార్ట్ ఉంటే కనుక అది కట్ చేసుకొని తీసుకోండి. దీనిని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు నీళ్లను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నీళ్లు యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. రెండవసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకొక కప్పు నీళ్లను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని ఒక జాలి గరిట తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పాలను జాలి గరిటలోకి వేసుకోవాలి. జాలి గరిటలో ఇలా స్పూన్తో కలిపితే చాలు, కొబ్బరి పాలు మొత్తము కిందకి దిగిపోతాయి. మనం మరీ ఎక్కువగా పిండవలసిన అవసరం లేదు. చూడండి, కొబ్బరి బొండం కొబ్బరి కదా, అస్సలు మనకు తొలకలు అనేవి ఏమీ లేకుండా వచ్చింది. అదే మనం ముదురు కొబ్బరితో పట్టుకుంటే కొంచెం వేస్ట్ అనేది వచ్చేది. ఇలా కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇవి చూడండి ఎంత తిక్కుగా ఉన్నాయో. ఇలా తీసుకున్న కొబ్బరి పాలలో నుంచి ఒక అరకప్పు పాలు వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరి పాలలోకి నాలుగు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ సరిపోతుందండి, మరీ ఎక్కువగా యాడ్ చేయకండి. ఇలా యాడ్ చేసుకున్న కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా మొత్తము కొబ్బరి పాలలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇవి థిక్ పేస్ట్ లాగా వస్తుంది. ఇలా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని మనకు మిగిలిన కొబ్బరి పాలు ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పాలలో ఒక అరకప్పు వరకు పంచదారను యాడ్ చేసుకోవాలి. ఇది ప్రిపేర్ చేసుకోవటానికి గిన్నె మాత్రము మందంగా ఉండేటట్లు చూసుకోండి. పల్చటి గిన్నె పెట్టుకుంటే త్వరగా మాడిపోతుంది.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పొంగొచ్చే వరకు ఒకసారి కొబ్బరి పాలను కాగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కార్న్ఫ్లోర్ కొబ్బరి పాలు ఉన్నాయి కదండి, వాటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూనే యాడ్ చేసుకోవాలి. ఇలా కదపకుండా కనుక కొబ్బరి పాలు ఒక్కసారే పోసేస్తే ఉండలు కట్టిపోయి, లేదంటే కనుక ఒక్కసారే ఉండగా అయిపోయే ఛాన్స్ ఉంది. అందుకనే కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ కొబ్బరి పాలు పోసిన తర్వాత కూడా ఎక్కడా ఆపకుండా ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇది ఎప్పటి వరకు మిక్స్ చేయాలి అంటే చూడండి, తుకతుక అని ఉడుకుతుంది కదా, ఇలా ఉడుకు పట్టిన తర్వాత థిక్గా అవుతుంది. అప్పటి వరకు మిక్స్ చేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్నది వేడిగా ఉండగానే మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ మౌల్డ్ తీసుకొని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. దీనిని ఒక గంట పాటు కదిపించకుండా పక్కన ఉంచుకుంటే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పుడ్డింగ్ డిజర్ట్ రెడీ అయిపోతుందండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.